Welcome to our channel. October మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆ రాశుల్లో మొట్టమొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసం మిశ్రమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకునంటే ఈ యొక్క అక్టోబర్ మాసంలో నెల ప్రారంభంలోనే మీ యొక్క ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమవుతూ ఉంటుంది. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోకపోతే మీకు వైద్య సంరక్షణ అవసరం కావచ్చు మరియు ఆసుపత్రికి కూడా వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. మేము మీ ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే మీ ఆదాయ స్థాయిలు అద్భుతంగా ఉంటాయి. అయితే మీ యొక్క నిధుల లభ్యత ఉన్నప్పటికీ స్థిరమైన ఖర్చులు కూడా ఉండవచ్చు. మీ కెరీర్ గురించి తీసుకున్నట్లయితే ఈ యొక్క మాసంలో మితమైన మార్గంలో ఫలవంతంగా ఉంటుంది. పదవింటికి అధిపతి అయిన శని మహారాజు ఈ నెలలో మొత్తం తిరోగమన స్థితిలో 11 ఇంట్లోనే ఉంటాడు. దీని ఫలితంగా ఉద్యోగం ప్రాంతంలో ఎక్కువ శ్రమ అవసరం మరియు పని స్థానంలో పని ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. మీ సీనియర్లు, అధికారులు ఏదో ఒక పని కారణంగా లేదా ఇతర కారణాల వలన మీతో వాదించవచ్చు. కానీ మీరు ఈ యొక్క ప్రయత్నంతో ఆకట్టుకుంటారు మరియు దాన్ని వ్యక్తపరుస్తారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే వ్యక్తులు సవాలుగా ఉంటుంది. నెల పొడవునా తిరోగమన శని దృష్టి ఐదో ఇంటిపై ఉండటం వలన ఇది మీ జీవితంలో అడుగడుగునా పరీక్షలకు దారితీయడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది మరియు పదే పదే వివిధ సవాళ్ళను కలిగిస్తుంది. ఏకాగ్రత స్థాయిలో ఆటంకాలన్నీ ఉండవచ్చు. తద్వారా మీరు ట్రాక్లో ఉండటానికి ప్రయత్నించండి. కుటుంబానికి నెలకు స్థిరంగా మరియు చక్కగా ఉంటుంది. నెల మొదటి అర్ధభాగంలో 2 ఇంటికి అధిపతైన శుక్రుడు 7 ఇంట్లో మరియు 9 ఇంటి 12 ఇంటి అధిపతైన దేవగురు బృహస్పతి 2 ఇంట్లో ఉంటాడు. కుటుంబంలో వృద్ధులు, మహిళల ఆధిపత్యాన్ని దారితీస్తుంది. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే హెచ్చుతగ్గులు ఉంటాయి. శని తిరోగమన స్థితిలో నెల మొత్తం 11 ఇంట్లో ఉంటాడు. ఇది స్థానికుల ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వ్యక్తుల యొక్క ఆదాయ స్థాయిలు సరైన దిశలో ఉంటాయి. రోజువారీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి రోజురోజుకి పెరుగుతుంది. ఉద్యోగపరంగా ఎంతో బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశి అధిపతిని కుజుడు 3 ఇంట్లో ఉంటాడు. ఇది సవాళ్లకు వ్యతిరేకంగా మంచి శక్తిని కలిగిస్తుంది మరియు తద్వారా ఇబ్బందులు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అక్టోబర్ 20 నుంచి కుజుడు 4 ఇంట్లోనికి వస్తాడు మరియు దాని బలహీనమైన రాశి అయిన కర్కాటక రాశిలో ఉంచబడుతుంది. ఇది రక్త సంబంధిత సమస్యలు, అసమానతలు, గుండెలో మంట మరియు మరింటిని ఎదుర్కొంటారు. అలా కాకుండా రాహు ఈ నెల మొత్తం 12 ఇంట్లో ఉంటాడు మరియు తిరోగమన శని మీ సొంత రాశిలో ఉంటాడు. మంగళవారం నాడు బెల్లంతో చేసిన లడ్డూలను కోతులకు ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.